ఇంగ్లాండ్తో జరుగుతున్న 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా నాలుగో టెస్టుకు ముందు టీమిండియాకు భారీ షాక్ తగిలింది. ఇప్పటికే సిరీస్లో 2-1తో వెనుకంజలో ఉన్న టీమిండియాకు ముగ్గురు కీలక ఆటగాళ్ళు గాయాల కారణంగా అవుట్ అవడంతో టీమిండియాకు అయోమయ పరిస్థితిలో నెలకొని ఉంది. ముఖ్యంగా భారత కీలక ఆల్రౌండర్ అయినటువంటి నితీష్ కుమార్ రెడ్డి గాయం కారణంగా ఈ టోర్నీ నుంచి పూర్తిగా నిష్క్రమించాడు. అతను ప్రాక్టీస్ సెషన్లో భాగంగా ఇంజ్యూర్ అవడంతో అతను పూర్తిగా టోర్నీ నుంచి బయటకు వచ్చాడు. అదేవిధంగా అర్ష్దీప్ సింగ్ కూడా ప్రాక్టీస్ సెషన్లో భాగంగా అతనికి గాయం కావడంతో అతను కూడా టోర్నీ నుంచి అవుట్ అయ్యాడు. అర్ష్దీప్ సింగ్ స్థానంలో ఇండియా ఏ ప్లేయర్ అయినటువంటి అన్షుల్ కంబోజ్ జట్టులో స్థానం సంపాదించాడు. ఆకాశ్దీప్ కూడా తన ప్రాక్టీస్ సెషన్లో భాగంగా కీలకంగా గాయం అవడంతో ఇండియా వరుసగా గాయాల కారణంతో భారత కీలక ఆటగాళ్ళు దూరం కానున్నారు. దానికి తోడు భారత కీలక బ్యాటర్ అయినటువంటి రిషబ్ పంత్ కూడా మూడవ టెస్టులో కీపింగ్ సమయంలో చేతికి ఇంజ్యూర్ అవడంతో అతను కూడా నాలుగో టెస్ట్లో ఆడేది అవకాశం ఉందా లేదో కూడా క్లారిటీగా తెలియదు. ఒకవేళ ఉన్నట్లయితే అతను కేవలం ఒక బ్యాటర్గా మాత్రమే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రిషబ్ పంత్ మ్యాచ్లో లేనట్లయితే ధ్రువ్ జూరెల్ అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. కీలకమైన నాలుగో టెస్ట్లో భారత్ ఖచ్చితంగా గెలవాల్సిన స్థితిలో కీలక ఆటగాళ్ళు దూరం కావడంతో ఇండియా అయోమయ స్థితిలో నెలకొని ఉంది. ఇటువంటి సమయంలో భారత్ ప్లేయింగ్ 11 ఏ విధంగా ఉందో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఓపెనర్లుగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ కొనసాగుతారు. అదేవిధంగా కరుణ్ నాయర్ని తప్పించాలని వాదనలు వచ్చినప్పటికీ అతనికి ఇంకొక ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కీలక ఆటగాళ్ళు దూరం కావడంతో. నాలుగో స్థానంలో కెప్టెన్ శుభ్మన్ గిల్ కొనసాగుతాడు. ఐదవ స్థానంలో రిషబ్ పంత్ బ్యాటింగ్గా కొనసాగే అవకాశం ఉంది. ఒకవేళ బ్యాటర్గా కొనసాగే అవకాశం లేకపోతే అభిమన్యు ఈశ్వరన్ లేదా సాయి సుదర్శన్ వీరిద్దరిలో ఒకరికి చోటు దక్కే అవకాశం ఉంది. ఆరవ స్థానంలో స్పిన్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా తన స్థానాన్ని కొనసాగిస్తాడు. అదేవిధంగా బౌలింగ్ బలాన్ని లేదా బౌలింగ్ యూనిట్ని పేసర్ సిరాజ్ అండ్ బుమ్రా కొనసాగిస్తారు. గాయపడిన ఆకాశ్దీప్ స్థానంలో అన్షుల్ కంబోజ్ తన స్థానాన్ని ఇండియా జట్టులో కొనసాగించనున్నాడు. అదేవిధంగా ప్రసిద్ధ్ కృష్ణ టీంలో ఉన్నప్పటికీ అతను మొదటి రెండు టెస్టులో పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. ఇటువంటి సమయంలో భారత్ ఒకవేళ బౌలింగ్లో లేదా బ్యాటింగ్ ఆర్డర్లో ఎటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించినటువంటి వాషింగ్టన్ సుందర్, శార్దుల్ ఠాకూర్లో నితీష్ కుమార్ రెడ్డి స్థానంలో ఎవరిని ఎంపిక చేస్తారో తెలియదు. సో భారత్ ఈ సిరీస్లో నిలవాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన నాలుగో టెస్టుకు ముందు ఇటువంటి గాయాలు పడిన ఇండియాను వేధించడం భారత్కు కొంచెం కష్టసాధ్యంగానే ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి friends. Thank you friends, thanks for watching.